నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో శివస్వాముల ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన వీరభద్రస్వామి ఊరేగింపు నందికోళ్ల సేవా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. శివదీక్ష గురుస్వామి పలస విజయ్ కుమార్ ఆధ్వర్యంలో శివస్వాములు వీరభద్రస్వామి ఊరేగింపు కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా మార్కెట్ శివాలయంలో స్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించి ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ ఆఫీసు, బస్టాండు, శ్రీపురం చౌరస్తా, నాగనూలు చౌరస్తా, కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు ఊరేగింపులో భాగంగా పాండురంగయ్య బృందం ఆధ్వర్యంలో ఖడ్గాలు, నందికోళ్ల సేవా కార్యక్రమాన్ని నిర్వహించి స్వాములు శూలాలు గుచ్చుకోవడంతో పాటు టెంకాయలు పగలగొట్టి విన్యాసాలు వైభవంగా నిర్వహించారు.